MAA TV ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఆరోగ్యానికి 60 రహస్యాలు అనే కార్యక్రమంలో భాగంగా మనందరం ఈరోజు కడుపులో మంటను తగ్గించుకోవాలంటే ఎలాంటి నియమాలు ఆచరించాలి అనే రహస్యం గురించి తెలుసుకుంటున్నాం. చాలామంది ఎసిడిటీ అంటుంటారు కదా, ఎసిడిటీ తగ్గాలంటే మన అలవాట్లు ఎలా మారాలి, ఏ మంచి అలవాట్లను మన ఆచరణలో చేర్చుకోవాలి, ఈ విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కడుపులో మంటలు, గ్యాస్ ట్రబుల్స్ అనే సమస్యలు 100కి 80-85% మందిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. శని ఆదివారాలు వచ్చాయంటే సెలవుల సందర్భంగా అందరూ బాగా ఎంజాయ్ చేయటం అలవాటు పడుతున్నారు. ఆ 2 రోజులు విపరీతమైన ఎసిడిటీతో బాధపడేవారు చాలా ఎక్కువ మంది ఉంటారు. మనకు వెనకటి రోజుల్లో అయితే ఎంజాయ్ చేయటానికి ఒక సందర్భం ఉండేది. పండగన్నా రావాలి, పెళ్ళన్నా రావాలి, లేదా ఇంట్లో అనుకోకుండా ఏదన్నా శుభకార్యమన్నా అమ్మాయి పెద్ద మనిషి అవ్వటం, లేకపోతే ఏదన్నా ఫంక్షన్ జరగటం, అలాంటి సందర్భాలలోనే ఎంజాయ్ చేసేవారు. వెనకటి రోజుల్లో చూస్తే 20-25 పండగలు, ఒక 10-15 ఫంక్షన్స్ ఉండేవి. ఇతర రోజుల్లో బ్రతకటానికి, పొట్ట నింపుకోవటానికి తినేవారు తప్ప రుచికరమైన భోజనం ఎంజాయ్ చేయటం కొరకు అనే భావన అసలు ఉండేది కాదు. పిండి వంటలు కానీ, స్వీట్స్ కానీ, హాట్స్ కానీ, వెరైటీలు కానీ, నూనెలు వేసిన మసాలాలు వేసిన వంటలు కానీ మామూలు రోజుల్లో ఉండేవి కాదు. అందుచేత వారికి ఇలాంటి కడుపులో మంటలో, గ్యాస్ ట్రబుల్స్ లాంటి సమస్యలు చాలా తక్కువ అని చెప్పచ్చు. ఈ రోజుల్లో అందరికీ డబ్బు తేలిగ్గా వచ్చేస్తుంది. ప్రతిరోజు ఎంజాయ్ చేయాలనే రందిలో తింటూ ఉన్నారు. ప్రతి ఇంట్లో నూనెలు వేయటం లేదు, నూనెలు పోస్తున్నారు, మసాలాలు పోస్తున్నారు. వెనకటి రోజుల్లో ఒక తులమో అరతులమో తెచ్చుకుంటే సంవత్సరం పొడుగునా వచ్చాయి. ఇప్పుడు గ్రాములు కేజీలు లెక్కను తెచ్చుకుంటున్నారు. మరి ఇంతంత ఉప్పు, నూనెలు, కారాలు, పులుపులు, మసాలాలు ప్రతి దాంట్లో జీలకర్ర, ధనియం, అల్లం, వెల్లుల్లి ఇలా చల్లేస్తూ ఉంటే వాటి యొక్క ప్రభావం ప్రేగుల్లో ఎలా ఉంటుంది? అసలు మన జీర్ణ వ్యవస్థ చక్కటి పండ్లను, ప్రకృతిలో అందుబాటులో ఉన్న మంచి గింజ సంపదను, అలాంటి మంచి ఆహారాలను అరిగించటానికి డిజైన్ చేయబడింది. అలాంటి జీర్ణ వ్యవస్థలో ఎలాంటి ఆహారం వెళ్ళి పడుతుందో ఒక్కసారి మీరు ఆలోచించండి.
అసలు ఏది మనకు మ్యాచింగ్ ఆహారం అంటే ప్రకృతి ఇచ్చిన ఆహారం మనకు మ్యాచింగ్ ఆహారం. అందుకనే మీరు ఆ గింజలు, పండ్లు, పచ్చి కూరగాయలు ఇలాంటివేవో తీసుకున్నప్పుడు హాయిగా ఉంటారు. పొట్టలో అసలు మీకు ఎంత సుఖంగా అనిపిస్తుందో. మీరు ఆహారం తిన్న తర్వాత మీ మనసు పొట్ట మీదకి వెళుతున్నది అంటే, పొట్ట లోపల ఆలోచన వెళుతున్నది అంటే, మీరు తిన్న ఆహారం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉంది అని అర్థం. మీరు తిన్నాక అమ్మయ్యా అని ఇక్కడ అనిపిస్తూ మీ మనసు మీ ఆలోచనలు ఇక్కడికి అసలు వెళ్లకుండా కంఫర్ట్గా ఉంది అంటే మీరు తిన్న ఆహారం మీ జీర్ణ వ్యవస్థకు మీ శరీరానికి మంచిదని అర్థం. చూడండి, చాలామంది తిన్న తర్వాత పూరీలు తింటారు. తినేటప్పుడు అబ్బా భలే పొంగిని అనుకుంటారు. లోపలికి వెళ్ళాక అసౌకర్యంగా ఉంటే అప్పుడు బాధపడతారు, చి పాడు పూరీలు ఎందుకు తిన్నామని. పలావ్ తినేటప్పుడు మజాగా ఉంటుంది, తిన్న తర్వాత తెలుస్తుంది దాని మంట. నిలవ పచ్చళ్ళు, ఆవకాయలు, మన నాన్ వెజ్ ఐటమ్స్ కానీ, కుర్మాలు, బిర్యానీలు కానీ, ఇవన్నీ బజ్జీలు కానీ ఎంత అవస్థను పెడతాయో ఆలోచించండి. ఈ శరీరాన్ని మనం ఎన్ని కోణాల్లో ఇబ్బంది పెడతామో మనం అన్ని కోణాల్లో అవస్థపడాలి. ఈరోజు మనం అనుభవించే జబ్బులన్నీ మన శరీరాన్ని అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినవన్నమాట. అదే ఋషులుంటారు, మునులుంటారు, అడవుల్లో అన్ని వందల సంవత్సరాలు పళ్ళు ఫలాలు తింటూ జీవిస్తారే. ఎక్కడన్నా గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గర రావటం, ఎండోస్కోప్ వేయించుకోవటం అవసరమండి వాళ్ళకి ఎప్పుడన్నా జీవితంలో? అసలు వచ్చి ఉంటారు ఎప్పుడన్నా? మనలాంటి వారికి అట్లా వస్తున్నాయంటే మన జీవన శైలి మంచిగా లేక. అందుచేత ప్రతి ఒక్కరూ ఇంట్లో లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ప్రతిరోజు ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్ చేయాలంటే ఆరోగ్యం ఏమైపోతుందో ఒకసారి ఆలోచించండి. ఎంజాయ్ చేయడానికి ఒక లిమిట్ ఉంది. ఆరోగ్యంగా బ్రతకాలంటే కొంత సమయాన్ని కేటాయించాలి. దీనికి లిమిట్ లేదు. వాటికి మాత్రం మంచిగా పెట్టుకుని ఎంజాయ్ చేస్తున్నాం. ఈ కడుపులో మంటలు లాంటి సమస్యలు కొంచెం తగ్గాలంటే మన జీవన శైలి మారాలి. ముఖ్యంగా మంటలకి కొంతమంది పులుపు, కొంతమంది కారం వల్ల నాకు మంటలు వస్తున్నాయి అనుకుంటూ ఉంటారు. పులుపుకు కారానికి మంటలు రావు అసలు. ప్రధానంగా కడుపులో మంటలకు కారణాలు చూసి కాఫీ టీ త్రాగే వారిలో కడుపులో మంటలు ఎక్కువగా వస్తాయి. ఏమండి కాఫీ టీలకు సంబంధం అనొచ్చు. కాఫీలో ఉండే కెఫిన్, టీలో ఉండే తీన్ అనే మందు మన పొట్టా ప్రేగుల అంచుల్లో జిగురును ఉత్పత్తి చేసే గ్లోబ్లెట్ సెల్స్ మీద ఈ చెడ్డ ప్రభావాన్ని చూపి జిగురు ఉత్పత్తిని తగ్గించేటట్టుగా ప్రేరణ కలిగిస్తాయి కాఫీ టీలు.
ఎప్పుడైతే మీ అంచులమట ఊరే జిగురు తగ్గుతుందో పొట్టలో ఊరే యాసిడ్లు మన పొట్టా ప్రేగుల అంచుల్ని ఇబ్బంది పెట్టకుండా రక్షణ కలిగిస్తూ ఉంటుంది ఆ జిగురు. ఎప్పుడైతే అది సరిపడా మోతాదులో ఉత్పత్తి కాదో యాసిడ్లు ఇరిటేట్ చేస్తూ ఉంటాయి. కానీ కడుపులో మంటలు తగ్గాలంటే కాఫీ టీలు మానాలి, వాటి యొక్క దోషం అది. నెక్స్ట్ రెండోది, చాలామంది నీళ్లు తక్కువ తాగుతూ ఉంటారు. నీరు తక్కువ తాగేసరికి మన శరీరంలో నీరు చాలని లక్షణాలు కొన్ని వస్తాయి. శరీరంలో నీరు చాలనప్పుడు నోరు ఎండిపోతూ ఉంటుంది. అంటే నోట్లో ఊరవలసిన ఊట ఊరనప్పుడు నీరు చాలలేదని మీరు గ్రహిస్తున్నారే. శరీరంలో నీరు చాలనప్పుడు నోట్లో ఊట తగ్గినట్లే పొట్టాప్రేగుల అంచుల్లో స్రవించాల్సిన జిగురుత్పత్తి కూడా తగ్గుతుంది. ఎందుకు అంటే 98% 99% వాటిలో ఉండేది కూడా నీరే. మీ శరీరం డిహైడ్రేషన్లో ఉన్నప్పుడు అక్కడ ఉత్పత్తి అవ్వాల్సిన రసాలు ఆ జిగుర్లు కూడా సరిగా ఊరవు. ఎప్పుడైతే ఆ జిగురు సరిగా స్రవించదో, సరిపడా మోతాదులో ఉండదో, వాటిని రక్షించే శక్తి మన పొట్టా ప్రేగుల్లో, యాసిడ్ల నుంచి రక్షణ కలిగించే శక్తి మన పొట్టా ప్రేగుల్లో తగ్గుతుంది. మూడవది, చాలామంది నీళ్లను తినేటప్పుడు త్రాగుతూ ఉంటారు. తినేటప్పుడు మంచినీళ్లు త్రాగేవారు కడుపులో మంటలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుచేతను అంటే మనము తిన్న ఆహారాన్ని అరిగించడానికి హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఊరుతూ ఉంటుంది. తినేటప్పుడు నీళ్లు త్రాగిన వారికి ఈ ఆహారము నీరు కలిసి పొట్టలో పడుతుంది. అంచులమట వచ్చిన యాసిడ్ ఆహారాన్ని కలిసి అరిగించడానికి ప్రయత్నం చేసేటప్పుడు మనం త్రాగిన నీరు పొట్టలో ఉండి ఈ యాసిడ్లను కలిసి యాసిడ్లను పల్చగా చేసేస్తుంది. పలుచనైన యాసిడ్ శక్తిని కోల్పోతుంది. శక్తిని కోల్పోయిన యాసిడ్లు ఆహారాన్ని స్పీడ్గా బ్రేక్ చేయలేవు. చూడండి, ప్లేట్ మీద మలం అంటుకుపోతుంది. మనం యాసిడ్ వేసి వదిలించుకుంటాం. ఆ యాసిడ్కి అన్ని నీళ్లు కలిపి ప్లేట్ మీద పోయండి, ఆ మలం ఊడుతుందేమో. అలాగే మన పొట్టలో కాన్సన్ట్రేటెడ్ హైడ్రోక్లోరిక్ యాసిడ్ డైరెక్ట్గా కలిస్తే ఆహారం స్పీడ్గా అరిగిపోతుంది. కానీ మనందరం తినేటప్పుడు నీళ్లు తాగబట్టి ఈ నీళ్లు అధికంగా లోపల ఉండి యాసిడ్లు వచ్చిన వాటిని పల్చగా చేసేసి జీర్ణక్రియ చురుగ్గా జరగకుండా అడ్డుపడుతూ ఉంటాయి. మరి పలుచనైన యాసిడ్ శక్తిని కోల్పోయేసరికి ఆహారం చురుగ్గా అరగదు, పొట్టలోనే ఎక్కువ గంటలు ఉంటుంది. మరి ఆహారాన్ని అరిగించడానికి మన పొట్ట ఏం చేస్తుంది? మరలా అంత యాసిడ్ని అధికంగా ఉత్పత్తి చేసి ఈ పలుచనైన యాసిడ్లను కలిపి అప్పుడు కాన్సన్ట్రేట్ చేసి తిరిగి డైజెషన్ చేస్తుంది. చూడండి, కాఫీ తయారు చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి పొరపాటుని నీళ్లు ఎక్కువైపోతాయి, పాలు ఎక్కువ అవుతాయి, పొడి మాత్రం తగ్గుతుంది. కాఫీ పలుచ పలుచగా ఉంటుంది, తాగటానికి అంత రుచి అనిపించదు. మనకు స్ట్రాంగ్ కాఫీ కావాలి. అప్పుడు ఏం చేస్తాం? మళ్ళా అంత పౌడర్ ఎక్కువ వేసి కాన్సన్ట్రేషన్ మనం రీచ్ చేయము. అలాగే మన జీర్ణ వ్యవస్థ కూడా అంతే. తినేటప్పుడు ఎక్కువ నీళ్లు త్రాగితే యాసిడ్ ప్రొడక్షన్ ఎక్కువ ఉంటుంది. అందుకనే ప్రకృతిలో ఏ జీవం చూడండి తినేటప్పుడు నీళ్లు త్రాగదు. అదే మీరు పండ్లు, పచ్చికూరగాయలు లాంటివి, మొలకెత్తిన విత్తనాలు లాంటివి తినండి. మీరు ఎవరన్నా ఒక్కళ్ళన్నా తినేటప్పుడు నీళ్లు తాగాలని మీకు అనిపించి త్రాగుతారేమో. ఎవరన్నా త్రాగం. ఎందుకంటే సహజమైన ఆహారం, దాన్ని అరగటానికి కావలసిన రసాలు అవి లోపల వస్తాయి. అందులో ఉన్న నీళ్లు చాలు, ఆహారంలో ఉన్న నీళ్లు చాలు అరగటానికి. మనం పోసేదంతా ఎక్సెస్ అన్నమాట. ఇదంతా డైల్యూషన్కే తప్ప లాభం లేదు. చేత తినేటప్పుడు నీళ్లు తాగిన వారికి ఎక్కువసేపు ఆహార పదార్థాలు జీర్ణకోశంలో ఉంటాయి. అందుకని ఇరిటేషన్ కూడా ఎక్కువ ఉంటుంది, యాసిడ్ ప్రొడక్షన్ ఎక్కువ. అంచేత మేమనేది తినేటప్పుడు నీళ్లు త్రాగొద్దు అంటాం. నాలుగవది, పెయిన్ కిల్లర్స్ లాంటి మందులు, కొన్ని రకరకాల పవర్ఫుల్ మెడిసిన్స్ని వాడినప్పుడు పొట్టా ప్రేగుల అంచుల్లో ఇరిటేషన్ ఎక్కువ ఉంటుంది, ఆ లైనింగ్ డ్యామేజ్ అవుతూ ఉంటుంది. దానివల్ల కడుపులో మంటలు ఎక్కువగా వస్తుంటాయి. అంచేత పెయిన్ కిల్లర్స్ లాంటి మందులు ఇచ్చినప్పుడు మంటని నివారించడానికి దాని కాంబినేషన్ మంటను తగ్గించే కొన్ని మందులు ఇస్తుంటారు, ఓమోప్రోజోల్ ఆ సంబంధించిన మెడిసిన్స్ లాంటివి. అలాగే ఐదవ కారణం చూస్తే కడుపులో మంటలకి కోపాలు, చిరాకులు, మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు మీకు కడుపులో మంటలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా కోపం వచ్చినప్పుడు, టెన్షన్ ఎక్కువ ఉన్నప్పుడు పొట్టలో acid production, irregular acid formation ఉంటుందట. జిగురుత్పత్తి తగ్గిపోతుంది. కోపాలు వచ్చినప్పుడు యాసిడ్ల నుంచి రక్షించే అంచులమట ఊరే జిగురు తగ్గిపోవటం, అనవసరంగా ఇది పెరగటం, అందుకని ఇరిటేషన్ ఎక్కువ ఉంటుంది. మానసిక స్థితి బాగోనప్పుడు కడుపులో మంటలు, కాలటాలు, సెగల పొగలు వస్తున్నాయి అనిపిస్తుంటుంది, వాటి ప్రభావం అన్నమాట. ఇలాంటివన్నీ కడుపులో మంటకు కారణాలు. ఇంకోటి లాస్ట్ తీసుకుంటే ఇందాక చెప్పినట్టుగా జీలకర్ర, ధనియం, అల్లం, వెల్లుల్లి, గసగసాలు, మసాలాలు వాడి నూనెలు ఎక్కువ వేసిన ఆహారాలు, వీటన్నిటికీ ఎక్కువసేపు ఆహారాలు పొట్టలో జీర్ణక్రియ కోసం ఉండవలసి వస్తుంది. అంతే. అదే పండ్లు, కూరగాయలు, సహజమైన ఆహారం, ఉడికించిన ఉప్పు నూనెలు లేని ఆహారం 2-2.5 గంటలు అరిగిపోతాయి. అందుకని పొట్టకు ఫ్రీ ఎక్కువసేపు అక్కడ ఉండదు, ఇరిటేషన్ ఎక్కువ ఉండదు. అదే మసాలాలు, గసగసాలు, దాల్చిన చెక్క వేసేసరికి ఆ లైనింగ్ అంతా ఇరిటేట్ అవుతుంది ఆ ఘాటుకి. అందుచేతనే మంటలు ఎక్కువగా ప్రేరణ కలిగిస్తూ ఉంటాయి. ఆ ఎక్కువ ఆయిల్ ఫుడ్, ఫ్యాట్ ఫుడ్స్ కూడా అంతే. చేత ఇవన్నీ కడుపులో మంటకు ప్రధానమైన కారణాలు. ఈ మంటల నుంచి ఉపశమనం పొందాలంటే మనం ఏం చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి? మొట్టమొదటగా కడుపులో మంటను తగ్గించుకోవాలంటే మంచినీళ్లను ఎక్కువగా త్రాగటానికి ప్రయత్నం చేయాలి. ప్రతిరోజు మేమనేది 4 లీటర్లు, అవసరమైతే 5 లీటర్ల వరకైనా తీసుకోండి అనేది. అసలు మీ శరీరం డీహైడ్రేషన్లో ఉండదు, కానీ రోజు అందరూ లీటరు, 2 లీటర్లు, 5-6 గ్లాసులు అట్లా త్రాగే ఉంటారు. వారి శరీరం డీహైడ్రేషన్లో ఉందని రోజు అలాగే ఉంటున్నారు కాబట్టి వారు అనిపించదు. అదే మీరు 4-5 లీటర్ల నీరు త్రాగినప్పుడు తెలుస్తుంది ఇన్నాళ్ళు ఎట్లా ఉంచుకున్నాం బాడీని, ఇప్పుడు ఎంత బాగుంది అనేది. చాలామంది 4-5 లీటర్ల నీళ్లు అసలు ఏమి త్రాగకుండానే అన్ని నీళ్లు త్రాగకూడదండి, అన్ని అనవసరం అండి అంటుంటారు. ఈ అనేవారందరూ ఒక 10 రోజులు 20 రోజులు 4-5 లీటర్ల నీరు త్రాగి చూసి అనండి. మీరు కంఫర్ట్గా ఉన్నారో డిస్కంఫర్ట్గా ఉన్నారో చెప్పండి. డిస్కంఫర్ట్ అని అందరూ అంటే మేము తాగటం మానేస్తాం, నలుగురికి చెప్పటం కూడా మానేద్దాం. అసలు ఏ ఒక్కరూ అనరు ఎంత బాగుందండి ఇట్లా నీళ్లు త్రాగితే అనే మాటే వాడుతుంటారు. మన పెద్దలందరూ మంచినీళ్ళను ప్రతిరోజు 4-5 లీటర్లు 6 లీటర్ల వరకు త్రాగేవారు. మంచాల దగ్గర చెంబులు పెట్టుకుని, కాలువల దగ్గర, పంపుల దగ్గర దోసిళ్లతో. చేత ఎప్పుడైతే నీరు మనం సరిపడా త్రాగుతూ ఉంటామో ప్రతిరోజు మన జీర్ణక్రియకు సుమారు 8 లీటర్ల జీర్ణాద రసాలు కావాలట. అందులో ఉండేది 98% నీరే. అందుకని నీటి నిష్పత్తి శరీరంలో సరిపడా ఉన్నప్పుడు అంచులమటా స్రవించవలసిన జిగురు గ్రంథులు సవ్యంగా స్రవిస్తాయి, రక్షణ కలిగిస్తాయి యాసిడ్ల నుంచి. మీరు 10-15 బజ్జీలు తిన్నప్పటికీ మంట రాకుండా రక్షించుకునే శక్తి ప్రేగుల్లో ఉంది, పొట్టలో ఉంది. అంచేత నీరు సరిపడా త్రాగితే మంచిది. కానీ ప్రతిరోజు 4-5 లీటర్ల మంచినీరు బాగా త్రాగండి. ఆ నీళ్లను మాత్రం కడుపులో మంటలు ఉన్నవారు గోరువెచ్చగా త్రాగితే మంచిది. ఏ మంటలు లేని వారు ఇక మంటలు రాకూడదంటే మామూలు నీళ్లు త్రాగండి. కడుపులో మంటలతో ఇబ్బంది పడేవారు మాత్రం గోరువెచ్చని నీళ్లు త్రాగాలి. గోరువెచ్చని నీళ్లు పొట్టా ప్రేగుల అంచుల్ని కాస్త వాష్ చేయటానికి, యాసిడ్ నుంచి కాస్త ఫ్రీ చేయటానికి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. మన పొట్టలో సుమారు 36 డిగ్రీల వేడి ఉంటుంది. ఆ టెంపరేచర్ వాటర్ తీసుకున్నప్పుడు మనకు ఫ్రీగా అనిపిస్తుంది అనమాట. అవకాశం చూసుకుని ఉదయం పూట తప్పనిసరిగా గోరువెచ్చని నీళ్లు కడుపులో మంటలున్న వారు త్రాగండి. ఇక డే టైం కూడా వాతావరణం చల్లగా ఉండే రోజుల్లో అయితే వాటర్ బాటిల్స్, వాటర్ ఫ్లాస్క్ లాంటివి క్యారీ చేసుకుని గోరువెచ్చని నీళ్ళు పోసి పట్టుకు వెళితే రోజంతా అవి త్రాగితే చాలా త్వరగా ఆ కడుపులో మంటల నుంచి బయటపడవచ్చు. ఇది రెండవది. ఇక మూడవది, కాఫీ టీలను పూర్తిగా మానేసేయండి కడుపులో మంటలు ఉన్నవారు. ఈ మూడు చేస్తూ ఇక మంచినీళ్లను తినేటప్పుడు మనం త్రాగకూడదన్నాం కదా, మరి ఎలా త్రాగాలి? మీరు బ్రేక్ఫాస్ట్ చేస్తారు. బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు మంచినీళ్ళని త్రాగకండి. మనందరికీ గతంలో తెలిసిన విషయం, పరగడుపున నీళ్లు త్రాగటం, అది అందరూ చేస్తున్నారు. పగటిపూట నీళ్లు త్రాగే విషయంలో కొద్ది మార్పు చేసి కనుక త్రాగితే చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది అనమాట. ఉదయం పూట నిద్ర లేచిన వెంటనే లీటరు లీటర్ పావు త్రాగటం, మలశుద్ధి చేసుకోవటం మామూలే. ఇంకో గంటన్నర గ్యాప్ ఇచ్చి మళ్ళా నీళ్లు త్రాగటం, మళ్ళా మలశుద్ధి చేసుకోవటం మామూలే. ఆ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మనం బ్రేక్ఫాస్ట్ చేస్తాం. ఈ బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు మంచినీళ్ళు త్రాగకండి. బ్రేక్ఫాస్ట్ అయిన 2 గంటల విరామం ఇవ్వండి. ఎందుకండి 2 గంటలు అనొచ్చు. ఈ 2 గంటల గ్యాప్లో మనం తీసుకున్న ఆహారం పొట్టలో హైడ్రోక్లోరిక్ యాసిడ్ కలిసి, ఇతర డైజెస్టివ్ జ్యూసెస్ కలిసి పొట్టలో జరగవలసినంత జీర్ణక్రియ జరిగి అక్కడి నుంచి ప్రేగుల్లోకి జరిగి వెళ్ళిపోయి పొట్ట ఖాళీ అవుతుంది. కానీ తీసుకున్న తర్వాత 2 గంటల గ్యాప్ ఇస్తే జీర్ణక్రియ పూర్తయిపోతుంది. కాబట్టి అప్పుడు మనం నీళ్లు త్రాగితే జీర్ణకోశానికి అంతరాయం జరగదు. కాబట్టి ఇంకొక రీజన్ ఉంది ఇక్కడ. మనం తీసుకున్న ఆహారం పొట్టలో యాసిడ్స్తో కలిసి అరిగేటప్పుడు ఆహారం అంతా యాసిడ్ ఆహారం అయి ఉంటుంది. ఈ యాసిడ్ ఆహారం అంతా ప్రేగుల్లోకి వెళ్ళిపోతుంది. మరి పొట్టంచులన్నీ యాసిడ్ అంచులు అంటారు, యాసిడ్ లైనింగ్ అంటారు. ఆహారం 2 గంటల జీర్ణం అయ్యేసరికి ఆ లైనింగ్ అంతా యాసిడ్తో కలిసి అలా యాసిడ్ లైనింగ్గా ఉంటుందన్నమాట. మనము టిఫిన్ తిన్న 2 గంటల తర్వాత నీళ్లు త్రాగామనుకోండి, ఈ నీళ్లు వెళ్ళి మన పొట్టంచులమట ఉండే యాసిడ్ని వాష్ చేసి ఆ లైనింగ్ని న్యూట్రలైజ్ చేసి ఫ్రీ చేస్తాయి అన్నమాట.
అది ఎలాంటిదంటే, మనం పిండిని రుబ్బుకోవడానికి బద్దలు రోట్లో వేసి రుబ్బుతాం. రుబ్బటం పూర్తయి పిండిని తీసేసుకున్నాక రోలుని కడిగేసుకుంటాం కదా. ఆహారాన్ని జీర్ణం చేసిన తర్వాత అది తీసేసి ప్రేగుల్లోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత పొట్టను కడిగేసుకోవటం, రుబ్బుకున్నాక రోలు కడుక్కోవటం లాంటిది. చాలామందికి ఈ టెక్నిక్ తెలియక తినేటప్పుడు నీళ్లు త్రాగి, తిని చేతులు కడుక్కున్న తర్వాత నీళ్లు త్రాగేసి ఇలాంటి పని చేస్తూ ఉంటారు. అలా త్రాగకుండా మేము చెప్పినట్టుగా తిన్న 2 గంటల తర్వాత మీరు నీళ్ల సీసా తీసుకుని ఒక గ్లాస్ తాగండి. కడుపులో మంటలతో బాధపడేవారు గోరువెచ్చని నీళ్లే త్రాగండి. ఇంకో పావు గంట అరగంట విరామం తర్వాత ఇంకో గ్లాస్ తాగండి. ఇంకో పావు గంట అరగంట తర్వాత ఇంకో గ్లాస్ తాగండి. అసలు మీ కడుపులో మంటలు ఎంత బాగా తగ్గుతాయో, మీరు ఎంత పచ్చడి తిన్నా, మరి ఇంకోటి ఏదైనా నూనె కూర మసాలా కూర ఎప్పుడన్నా తిన్నా, ఈ నీటి టెక్నిక్ వల్ల మంట అనిపించకుండా పొట్టను కడిగేసుకున్నట్లుగా మీకు ఎంత కంఫర్ట్గా అనిపిస్తుందో మీరు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. చాలామంది చేయకుండానే కామెంట్ చేసేవారు ఉంటారు. ఇప్పుడు మీరు త్రాగే టెక్నిక్లో మీకు ఇట్లాంటి సమస్యలు వస్తున్నాయి, ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు, దాని నుంచి బయటపడటానికి ఈ టెక్నిక్ అన్నాం. 4 రోజులు త్రాగితే మీకే డిఫరెన్స్ తెలుస్తుంది కదా. అందుచేత తినేటప్పుడు నీళ్లను త్రాక్కండి. తిన్న 2 గంటల తర్వాత నుంచి మళ్ళా ఇంకొక భోజనం మధ్యాహ్నం మనం చేసే సమయానికి ఒక 20 నిమిషాలు అరగంట ముందు వరకు నీళ్లను అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ అట్లా అంచెలంచెలుగా త్రాగండి. ఒక 3, 4, 5 అంచుల్లోనే ఒక లీటరు లీటర్ పావు నీటిని అలా త్రాగితే మంచిదన్నమాట. ఇక మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు నీళ్లను త్రాగొద్దు. భోజన సమయంలో బాగా అంతంత చారులు అంతంత మజ్జిగలు పోసుకోవటం కంటే సాలిడ్గా ఉండే ఆహారాలు తీసుకోండి. మజ్జిగ వాడితే అంత వాడండి, రసం వాడితే కొద్దిగా వాడండి. అందుకనే చింతపండు చారులు, సాంబార్లు, పులుసులు లాంటివి తిన్నప్పుడు కడుపులో మంటలు ఎక్కువ ఎందుకు ఉంటాయంటే అది యాసిడ్స్ని న్యూట్రలైజ్ చేస్తూ ఎక్కువ యాసిడ్ని ప్రొడ్యూస్ చేసేటట్టు ప్రేరణ కలిగిస్తుంటాయి. చేత తినేటప్పుడు నీళ్లు త్రాగకుండా మళ్ళీ భోజన సమయంలో తిన్న 2 గంటల తర్వాత నీళ్లు త్రాగండి. మరి ఈ లోపు ఎక్కుళ్ళు వస్తాయి కదా, గొంతు పడతాయి కదా అనే సందేహం మీకు కలగవచ్చు. గొంతు పట్టినా ఎక్కుళ్ళు వచ్చినా మనం నీళ్లు త్రాగే అలవాటు. అసలు ఎక్కుళ్ళు గొంతు పట్టకపోతే నీళ్లు తాగే అవసరం రాదు కదా. మరి ఆ అవసరం రాకూడదంటే మీరు భోజనం చేసేటప్పుడు, టిఫిన్ తినేటప్పుడు బాగా నమిలి తినటానికి ప్రయత్నం చేయండి. మెత్తగా పిండి పిండిగా చేసి నోట్లో మింగుతూ ఉంటే నోట్లో ఊట బాగా ఊరుతుంది. ఈ ఊట ఆహారాన్ని జరిపెళ్ళటానికి పనికొస్తుంది. ఈ నోట్లో ఊరే ఊట డైజెస్టివ్ ఎంజైమ్స్తో కూడి ఉంటుంది. అది జీర్ణక్రియను ఇబ్బంది పెట్టదు, మేలు చేస్తుంది. నీళ్లు ఇబ్బంది పెడతాయి, లాలాజలం హెల్ప్ చేస్తుంది. కానీ భోజనాన్ని నమిలి తినాలి.
నీళ్లు త్రాగే అవసరం రాకుండా భోజనం చేయాలి. మళ్ళా భోజనం చేసేటప్పుడు నీళ్ళు వద్దన్నా భోజనమైన 2 గంటల తర్వాత నీళ్ల సీసా తీసుకుని అప్పుడు గ్లాస్, అప్పుడు గ్లాస్, అప్పుడు గ్లాస్ అట్లా త్రాగే ప్రయత్నం చేయండి. కంఫర్ట్గా అనిపిస్తుంది. ఇట్లా రోజులో సాయంకాలం 6 లోపల 4 నుంచి 5 లీటర్ల మంచినీరు మనం త్రాగుతాం. పరగడుపున 2-2.5 లీటర్లు, పగటిపూట 2-2.5 లీటర్లు. ఇలా తినేటప్పుడు త్రాగకుండా తిన్న 2 గంటల తర్వాత నుంచి త్రాగుతాం. ఈ 4 నియమాలు ఆచరిస్తూ కడుపులో మంటలున్నవారు ఇలాంటి నియమాలు ఆచరించి కూడా ఇంకా కొంచెం మంట ఎప్పుడైనా అనిపిస్తూ ఉంటే